ఓం నమ శివాయ. ఈరోజు మనం వీడియోలో సృష్టి ఎలా జరిగింది, శివయ్య ఎలా జన్మించాడు అనే అంశాలను తెలుసుకుందామండి. నేను ఇది శివపురాణం చదివాను, శివపురాణం ఆధారంగా చెప్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సృష్టి ప్రారంభంలో విశ్వమంతా శూన్యంగా ఉండేది. విశ్వం కూడా లేదు, బ్రహ్మ పదార్థం మాత్రమే ఉంది. అది విశ్వమంతా వ్యాపించి ఉంది. బ్రహ్మ పదార్థానికి ఉష్ణం, శీతలం, లావు, సన్నం, ఆది అంతం అనేవి లేవు. అంతటా నీరు మాత్రమే ఉంది. విష్ణుమూర్తి ఆ నీటి మీద శయనించి ఉన్నాడు. విష్ణుమూర్తి నిద్రపోతూ ఉండగా అతని నాభి నుంచి ఒక పద్మం వెలువడింది. దానికి చాలా దళాలు ఉన్నాయి. దాని కాండం వెయ్యి సూర్యుల కాంతితో ప్రకాశిస్తుంది. పద్మం నుండి బ్రహ్మ జన్మించాడు. పుట్టగానే అతడు ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. ఈ పద్మం తప్ప ఇక్కడ ఏమీ కనపడటం లేదు. నేను ఎవరిని? ఎక్కడి నుండి వచ్చాను? నేను చేయవలసిన పని ఏమిటి? నన్ను ఎవరు సృష్టించారు అని అనుకున్నాడు. పద్మాన్ని పరిశీలిస్తే తన ప్రశ్నలకు జవాబు దొరకవచ్చు అనుకున్నాడు. పద్మం యొక్క కేంద్ర స్థానాన్ని కనుక్కోవాలి అనుకున్నాడు. కాండం వెంబడి క్రిందికి దిగి వంద సంవత్సరాలు తిరిగాడు. కానీ పద్మం యొక్క కేంద్రం కనబడలేదు. తను పుట్టిన చోటికి తిరిగి వెళ్ళాలి అనుకున్నాడు. కాండం చుట్టూ ఇంకొక వంద సంవత్సరాలు తిరిగినా జన్మస్థానం కనబడలేదు. బాగా అలసిపోయి తన ప్రయత్నాన్ని విరమించుకొని విశ్రాంతి తీసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ నువ్వు తపస్సు చేయు అన్న మాటలు వినిపించాయి. బ్రహ్మ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు చతుర్భుజుడైన విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. అతని నాలుగు చేతుల్లోనూ శంఖ చక్ర గద పద్మాలు ఉన్నాయి. అతను ఎవరో బ్రహ్మకు తెలియలేదు. మీరెవరు అని విష్ణుమూర్తిని అడిగారు. విష్ణుమూర్తి నేరుగా సమాధానం చెప్పలేదు. కుమారా, మహావిష్ణువు నిన్ను సృష్టించాడు అని అన్నాడు. నన్ను కుమారా అని పిలుస్తున్నారు, మీరు ఎవరు అని బ్రహ్మ అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి, నన్ను గుర్తించలేదా? నేను విష్ణువుని, నా శరీరం నుండి నిన్ను సృష్టించాను అని అన్నాడు.
అయితే బ్రహ్మ అందుకు అంగీకరించలేదు. బ్రహ్మ విష్ణువుతో పోరాడసాగాడు. వారిద్దరూ అలా యుద్ధం చేస్తూ ఉండగా ప్రకాశిస్తూ ఉన్న జ్యోతిర్లింగం ప్రత్యక్షమైంది. దానికి ఆది అంతాలు లేవు. బ్రహ్మ, మనం యుద్ధం ఆపుదాం. ఈ లింగం ఏమిటో, ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. నువ్వు హంస రూపాన్ని ధరించి పైకి వెళ్ళు. నేను వరాహ రూపంలో క్రిందికి వెళ్తాను. దీని ఆది అంతాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం అని విష్ణువు అన్నాడు. అందుకు బ్రహ్మ అంగీకరించాడు. అతను తెల్లని హంస రూపాన్ని ధరించి పైకి వెళ్ళాడు. విష్ణుమూర్తి తెల్లటి వరాహ రూపంలో క్రిందికి వెళ్ళాడు. అలా నాలుగు వేల సంవత్సరాలు వాళ్ళిద్దరూ ప్రయత్నించారు. కానీ వారికి ఆది అంతాలు కనబడలేదు. తిరిగి యథాస్థానానికి వచ్చి ప్రార్థించటం ప్రారంభించారు. వారు వంద సంవత్సరాలు ప్రార్థించగా ఓంకార శబ్దం వినిపించింది. అప్పుడు పంచముఖాలతోనూ పది బాహువులతోనూ మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ, నేను యుద్ధం చేయటం మంచిది అయింది. దానివల్లనే మీరు మాకు ప్రత్యక్షమయ్యారు అని విష్ణుమూర్తి అన్నారు. అప్పుడు శివుడు, మనం ముగ్గురం ఒకే పదార్థం నుండి ఉద్భవించాం. మూడుగా విడిపోయాం. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు స్థితికారకుడు, ఇంకొకరు రుద్రుడు. అతను నా నుండి సృష్టించబడతాడు. కానీ రుద్రుడు నేను ఒకటే. ఇప్పుడు బ్రహ్మ సృష్టి మొదలు పెడతాడు అని శివుడు అన్నాడు. శివుడు అంతర్ధానమయ్యాడు. బ్రహ్మ హంసరూపాన్ని, విష్ణువు వరాహ రూపాన్ని విడిచిపెట్టారు. తరువాత బ్రహ్మ విష్ణువు తమ కార్యాన్ని ఆరంభించారు. ఈ రకంగా సృష్టి ప్రారంభం, శివుని జననం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, నేను శివపురాణం చదివి వీడియో అప్లోడ్ చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకా మరెన్నో వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Bye friends.